హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో భారీగా తగ్గనున్న బంగారం ధరలు, బంగారం ధర బాగా తగ్గుతుందా, అలానే ఒకవేళ బంగారం ధర తగ్గినట్టయితే ఇప్పుడు కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, అలానే ఆడపిల్లలకి పెళ్ళికి పెద్ద నగల నుండి బంగారం కొనడం మొదలు పెట్టాలా లేదా చిన్న నగల నుండి బంగారం కొనడం మొదలు పెట్టాలా అనేవి ఈ వీడియోలో చూద్దామండి. నిజంగానే బంగారం ధర భారీగా తగ్గుతుందా అనేది కూడా చూద్దాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే, ఐడియాస్ బాగుంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే, భారీగా తగ్గనున్న బంగారం ధరలని, బంగారం ధర ఫ్యూచర్లో బాగా తగ్గుతుందని ఇలా మనం చూస్తూనే ఉన్నాం కదండి ఇప్పుడు. పైగా ఇప్పుడు బంగారం ధరలు కనుక చూస్తే ఒక్కొక్క రోజు పెరుగుతూ ఉన్నాయి, ఒక్కొక్క రోజు తగ్గుతూ ఉన్నాయి. కొంచెం హెచ్చు తగ్గులుగానే ఉంది కదండి ప్రజెంట్ అయితే బంగారం రేటు. అలానే ఆడపిల్లల పెళ్ళికి పెద్ద నగల నుండి బంగారం కొనడం మొదలు పెట్టాలా లేదా చిన్న నగల నుండి బంగారం కొనడం మొదలు పెట్టాలా అనేది చూద్దామండి. ఇక ఫస్ట్ అయితే భారీగా తగ్గనున్న బంగారం ధర, దీని గురించి మాట్లాడుకుందామండి. భారీగా బంగారం ధర తగ్గింది అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చూశానండి. తగ్గింది అంటున్నారు కదా, బంగారం ధర ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి. బంగారం ధరలు చూస్తే 60 రూపాయలు 70 రూపాయలు తగ్గిందండి. సరే పోన్లే తగ్గింది కదా అనేసి అనుకున్నాను. తర్వాత రోజు కూడా తగ్గింది. తర్వాత రోజు కూడా 100 200 తగ్గిందండి. అలా వరుసగా ఈ వారం అంతా కూడా కొంచెం బంగారం ధర తగ్గుతూనే వచ్చింది. మళ్ళీ ఈ రోజు చూస్తే బంగారం ధర మళ్ళీ పెరిగిందండి. మళ్ళీ 120 రూపాయలు పెరిగింది బంగారం ధర. కాబట్టి బంగారం ధర ఇప్పుడు కొనడం బెస్టా, లేదంటే ఇంకా తగ్గితే కనుక తగ్గిన తర్వాత కొనడం బెస్టా? ఇప్పటికే బంగారం కొనిపెట్టుకుంటే మరి ఆ మనీ వేస్ట్ అయినట్టే కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉండొచ్చండి. ఒకవేళ నిజంగా బంగారం ధర తగ్గిందే చూడండి, అప్పుడు మనం ఏం చేస్తామండి? ఇంకాస్త ఎక్కువ బంగారం కొనుక్కుంటాం అంతే కదా. అయినా నాకు తెలిసి బంగారం ధర ఎప్పుడూ కూడా భారీగా అయితే తగ్గిపోలేదండి. 100 200 మహా అయితే 1000 రూపాయలు తగ్గిందేమో అంతేనండి. ఎప్పుడూ కూడా పెరుగుతూనే వచ్చింది. నేను బంగారం 3600 ఉన్నప్పుడు కానీ 3800 ఉన్నప్పుడు కానీ కొనడం స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా పెరుగుతూనే వచ్చిందండి. ఎప్పుడూ కూడా 3600 కంటే తగ్గలేదండి నేను కొనడం మొదలుపెట్టిన తర్వాత. బంగారం ధరలు తగ్గినప్పుడే కొనుక్కుందాము అని చెప్పేసి అనుకున్నప్పుడు మన దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు బంగారం ధరలు ఆకాశాన్ని తాకుతూ కూడా ఉండొచ్చండి.
కానీ నేనైతే బంగారం ధర తగ్గినప్పుడు కొందాంలే అని చెప్పేసి ఎప్పుడూ అనుకోనండి. నా దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడే బంగారం కొనుక్కుంటానండి. ఈరోజు బంగారం ధర ఒక 1000 రూపాయలు తగ్గిందే చూడండి. ఇప్పుడు 24 క్యారెట్ల ధర 9000 పైన ఉంది కదండి. ఒక 1000 రూపాయలు తగ్గి పోనీ 8000కి వస్తుంది చూడండి. ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోవచ్చండి ఆ టయానికి. అలా అని చెప్పి అప్పు చేసి బంగారం కొంటామండి? బంగారం ధర తగ్గింది కదా, బయట ఎక్కడైనా అప్పు తెచ్చి బంగారం కొనేసి మళ్ళీ బంగారం ధర పెరిగినప్పుడు దీన్ని అమ్మేసి ఇచ్చేద్దాం అంటే కుదురుతుందా? అప్పుడు మనకి అప్పుకి వడ్డీ పెరుగుతుంది. అసలు ఈ బంగారం ధర పెరుగుతుందో తగ్గుతుందో తెలియదు కదా. అలా కాకుండా ఇప్పుడు మన దగ్గర ఒక 30,000 ఉన్నాయి అనుకోండి దాచుకున్న డబ్బులు, బంగారం ధర తగ్గిన తర్వాత కొందాంలే అని చెప్పేసి ఆ 30,000 అలానే ఉంచామండి. తగ్గుతుంది చూస్తూ ఉన్నాం, ఒక 20 తగ్గుతుంది, 30 తగ్గుతుంది, 50 తగ్గుతుంది, 200 తగ్గుతుంది, 500 తగ్గుతుంది, వచ్చే వారం ఇంకా తగ్గచ్చు అని చెప్పి ఆ మనీని అలానే దాచుకుంటామండి. ఈలోపు ఏదో ఒక అవసరం వస్తుంది, అప్పుడు ఈ మనీని తీసుకొచ్చి పెట్టేస్తాం. ఒకవేళ వచ్చే వారం నిజంగా బంగారం ధర తగ్గిందే చూడండి, అప్పుడు మన దగ్గర మనీ లేనప్పుడు కొనగలమండి? కొనలేము. పోనీ ఈ మనీ తీయలేదండి, బంగారం కోసం అలాగే పెట్టాం. వచ్చే వారం బంగారం తగ్గుతుందనే మనం డబ్బులు అలా పెట్టాం, కానీ వచ్చే వారం ఒక 1000 రూపాయలు పెరగచ్చు, అప్పుడేం చేస్తామండి? కాబట్టి బంగారం ధర తగ్గినప్పుడు కొనే కంటే కూడా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనడం బెస్ట్ అనేది నా అభిప్రాయం మాత్రమేనండి. అంటే మీరు ఇప్పుడు కొనుక్కోండి ధర తగ్గుతుంది కదా అని నేనైతే చెప్పట్లేదండి. ఫ్యూచర్లో ధర పెరుగుతుంది అని కూడా నేను చెప్పట్లేదండి. ఇది నా అభిప్రాయం అండి. బంగారం ధర తగ్గినప్పుడు కంటే కూడా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు బంగారం కొనుక్కోవడం మంచిది అనేది నా అభిప్రాయము. ఇక ఆడపిల్లలకి బంగారాన్ని పెద్ద నగల నుండి కొనడం మొదలు పెట్టాలా లేదా చిన్న నగల నుండి కొనడం మొదలు పెట్టాలా అని చెప్పేసి అడుగుతున్నారు కదండి కామెంట్ సెక్షన్లో. నాకు తెలిసిందే చెప్తానండి. మా ఇంట్లో ఎవరికైనా సరేనండి, చిన్నప్పుడు అంటే 1 నుంచి 8 సంవత్సరాల లోపు పిల్లలు ఎవరికైనా సరే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ పెడతామండి. అంటే 2 to 4 grams, 4 కూడా పెట్టమండి. 8 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలందరికీ కూడా ఒక 2 గ్రామ్స్, 1 గ్రాము ఇట్లాంటివేనండి. చిన్న చిన్న ఇయర్ రింగ్స్ మాత్రమే పెడతాము డైలీ వేర్. అలానే కాస్త పెద్ద పిల్లలు అయిన తర్వాత అంటే స్కూల్ నుండి హై స్కూల్కి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం అంటే ఒక 4 గ్రామ్స్ చెవి కమ్మలని, ఒక 4 గ్రామ్స్ షార్ట్ లెంత్ చైన్ అని, ఒక 2 గ్రామ్స్ ఉంగరం అని ఇలాంటివి కొంటూ ఉంటామండి. అంటే అందరినీ ఇలాగే కొనమని చెప్పట్లేదండి. మా చిన్నప్పుడు మాకు అమ్మ వాళ్ళు ఇలానే చేయించారనమాట. ఇలా ఒక ఆర్డర్లోనే చేయించారు. ఫస్ట్ చెవి కమ్మలు చేయించిన తర్వాత చైన్ చేయించారనమాట. తర్వాత ఒక ఉంగరం చేయించారండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి బంగారపు వస్తువులు చిన్నవైతే ఫస్ట్ అయితే కొన్నారండి. నాకనే కాదు, మా ఇంట్లో ఇంచుమించు అందరికీ కూడా ఇలానే కొన్నారు. మా చెల్లెళ్ళకి కానీ మా అక్కలకి కానీ అందరికీ కూడా ఇలానే కొన్నారండి. ఇప్పుడు నేను కూడా మా పాపకి ఇదే విధంగా అయితే తీసుకున్నాను. తర్వాత కొంచెం అంటే 10th class నుంచి కాలేజ్కి వెళ్తున్నాము అన్నప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా మనీ వేసి ఆ 4 గ్రాముల చైన్లోనే ఇంకాస్త మనీ వేసి అలానే అప్పుడప్పుడు కొన్న గోల్డ్ కాయిన్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, వాటిని కరిగించి లాంగ్ చైన్ అండి, అంటే 2 సవర్ లాంగ్ చైన్ అయితే చేయించారు. ఈ లాంగ్ చైన్ మనకి పెళ్ళప్పుడు తాళి చైన్ కింద యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో అప్పుడే చేయించి పెట్టేశారండి మా వాళ్ళు. మా వాళ్ళే కాదు, మా సైడ్ అంతేనండి. మెచ్యూర్ అయిన తర్వాత అమ్మాయికి కాస్త బంగారాన్ని ఎక్కువగానే కొని దాస్తూ ఉంటారండి. అంటే అప్పటికప్పుడు పెట్టుకునేటట్టయితే ఏమీ కొనరండి, పెళ్ళికి యూజ్ అయ్యేటట్టే కొంటారు మా సైడ్ అయితేనే. అందరికీ ఇంచుమించు అలానే కొంటూ ఉంటారండి. 4 గ్రామ్స్ చెవి కమ్మలండి, ఒక 20 గ్రామ్స్లో గాజులు అనమాట, 2 గాజులు, 8 గ్రామ్స్లో ఒక బ్రాస్లెట్, 2 గ్రామ్స్లో 2 రింగ్స్ ఉండేవండి. ఇవి కాలేజ్కి వచ్చే టైంకి ఇట్లాగా ఒక ప్లానింగ్గా ఒక పద్ధతిగా మా వాళ్ళు అయితే చేయించారండి. నాకే కాదు, చెప్పాను కదా, మా ఇంట్లో అందరికీ కూడా సేమ్ ఇట్లానే ఒకదాని తర్వాత ఒకటి కొంటూ వచ్చారనమాట. అన్నీ ఒకేసారి కొనేలేదండి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు హై స్కూల్లో పెట్టుకున్న చెవి కమ్మలతోనే కాలేజీకి కూడా వెళ్ళేవాళ్ళమండి. ఆ లోపు ఏం చేసేవారంటే ఈ చైన్ని కరిగించి ఇంకా కొంత బంగారం ఇంట్లో ఉంటే అది అది కలిపి లాంగ్ చైన్ అయితే చేయించారనమాట. తర్వాత అప్పుడప్పుడు కొన్న బంగారం, గోల్డ్ కాయిన్స్ వీటన్నిటితో పాటు 2 బంగారపు గాజులు అయితే చేయించారండి. గాజుల తర్వాత బ్రాస్లెట్, తర్వాత 2 రింగ్స్ చేయించారనమాట. ఇక పెళ్లి విషయానికి వస్తే సాధారణంగా కాలేజీ చదివే టయానికే ఆల్రెడీ ఒక చైన్ అని, 4 గ్రాముల చెవి కమ్మలని, గాజులని, బ్రాస్లెట్ అని, రింగ్స్ అని ఇవి ఆల్రెడీ చేయించారు కదండి. వాటినే కొంచెం మోడల్ కింద చేయించి పెళ్ళిళ్ళు అయితే అదే బంగారాన్ని పెట్టేస్తారనమాట. అంటే ఎలా అంటే ఫస్ట్ మొదట ఎవరికైనా కావాల్సినవి ఏంటండి, చెవి కమ్మలు, అలానే లాంగ్ చైన్ అంటే తాళీ చైన్, అలానే గాజులు, ఉంగరాలు కంపల్సరీ ఇవే కదండి మెయిన్ కావాల్సినవి. అంటే డైలీ ప్రతిరోజు వేసుకుని ఇవే కదా ఆడవాళ్ళం. చెవి కమ్మలని, తాళీ చైన్ అని, తర్వాత గాజులని, తర్వాత ఉంగరాలని ఫస్ట్ ఇవే కదండి రెగ్యులర్గా వాడేవి ఇంట్లో. కాబట్టి ముందు అవి చేయించేవారండి మా వాళ్ళు. మా ఇంట్లో ఎవరికి పెళ్ళైనా సరే చెవి కమ్మలు, లాంగ్ చైను, గాజులు, ఉంగరాలు ముందైతే ఉండాలి కంపల్సరీ అని చెప్పి అనుకునేవారండి. ఆల్మోస్ట్ మాకు కాలేజీ టైంలోనే అమ్మ కానీ అమ్మమ్మ కానీ చెవి కమ్మలు కానీ లాంగ్ చైన్ కానీ 2 గాజులు కానీ 2 ఉంగరాలు కానీ అప్పుడు తీసేసుకున్నారు కదా, వాటినే పెళ్ళప్పుడు కూడా యూస్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. లేదు ఇంకాస్త బంగారం వేసుకుని ఇంకొంచెం పెద్దవి చేయించుకుందాము అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట. ఇక తర్వాత మనకి డైలీ వేర్ పెట్టుకునే వస్తువులు అయిపోయినాయండి. తర్వాత రెండోసారి చేయించుకున్నప్పుడు నల్ల పూసలు, అలానే డాలర్స్ ఉంటాయి కదండి, అంటే ఒక చైన్ కానీ పూసల దండలు కానీ ఇలాంటి వాటి మీదకి ఒక పెద్ద లాకెట్, సేమ్ అదే లాకెట్కి సంబంధించినటువంటి ఇయర్ రింగ్స్, ఇలాంటి డాలర్స్ ఉంటాయి కదండి, సెట్స్ టైప్లో ఉంటాయి కదా, అవి తీసుకోమని చెప్పేవాళ్ళండి. ఎందుకంటే అవి పిల్లలం కాబట్టి, పెళ్ళైన కొత్త కాబట్టి డ్రెస్సులు శారీస్ ఎక్కువగా కడుతూ ఉంటాం కదండి. రెండింటికి మ్యాచ్ అయ్యేటట్టు ఇటు శారీస్ మీదకే మ్యాచ్ అవ్వాలి, అటు డ్రెస్సెస్ మీదకే మ్యాచ్ అవ్వాలి కాబట్టి అప్పుడు ఎక్కువగా నల్ల పూసలు, డాలర్స్ ఆ టైపు తీసుకోమని చెప్పేసి ఎక్కువగా చెప్తూ ఉండేవారండి. నల్లపూసలు అనేవి షార్ట్ లెంత్ తీసుకున్నా బాగుంటాయండి, లాంగ్ లెంత్ తీసుకున్నా బాగుంటాయి.
ఇక ఆ తర్వాత మూడవది హారాలు, నక్లీసులు, పాపిడి బిళ్ళలని, చెవులకి స్వరాలని, మ్యాటీలని, చెవి దిద్దులని, ఇంకా రకరకాల ఉంగరాలని, రకరకాల గాజులని, వంకీలని, వడ్డానాలని, గోల్డ్ జడలని. ఇంకా తర్వాత డబ్బులు ఉన్నప్పుడు ఏమైనా కొనుక్కోవచ్చు కదా, మన ఇష్టం. ఇంకా తర్వాత మనకి మొట్టమొదటగా ఆడపిల్లకి ముఖ్యంగా పెళ్ళిళ్ళకి పెట్టేవి ఏంటి? చెవి కమ్మలు, లాంగ్ చైను. ఇంకాస్త బాగా బెటర్గా పెడదాము బంగారం మన పిల్లకి అనుకున్న వాళ్ళు గాజులు, ఉంగరాలు. ఇంకాస్త బెటర్గా పెడదాము అనుకుంటే నల్లపూసలు, డాలర్సు, చెవి కమ్మలు ఇలాంటివండి ఒక సెట్స్. అంటే నల్లపూసలు అత్తింటి వారు పెడతారనుకోండి మా సైడ్ అయితేనే. ఇక ఇంకా బాగా పెడదాము, ఇంకా గ్రాండ్గా బంగారం పెడదాము ఆడపిల్లకి అంటే ఇంకా తర్వాత ఇంకా చెప్పనవసరం లేదండి. నక్లీసు, హారము, చెవిలీలు, రకరకాల చెవిదిద్దులు మార్చచ్చు, రకరకాల ఇయర్ రింగ్స్ మార్చచ్చు, రకరకాల ఉంగరాలు మార్చచ్చు, రకరకాల గాజులు వేసుకోవచ్చు, బంగారం వడ్డాణం పెట్టుకోవచ్చు, వంకీలు చేయించుకోవచ్చు, జడలు చేయించుకోవచ్చు, ఇలా రకరకాలు ఉంటూనే ఉంటాయి కదండి. నేను మా ఇంట్లో మాకు ఏ విధంగా బంగారాన్ని పెళ్లి టైంకి చేయించారు అనేది మాత్రమే మీ అందరికీ షేర్ చేశానండి. సాధారణంగా అందరింట్లోనూ ఇలానే ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇంచుమించు మా సైడ్ అంతా కూడా ఇలానే కొంటూ ఉంటారండి. ఫస్ట్ ఎవరైనా సరే ఆడపిల్లకి పెళ్ళి అనగానే చెవి కమ్మలే చూస్తారండి, తర్వాత చైను, ఇంకాస్త మనీ ఉందనుకోండి గాజులు, ఇంకాస్త మనీ ఉంటే ఉంగరాలు, ఇట్లా అనమాట. ఒక ఆర్డర్లో ఒక వరుస క్రమంలో మనకి ఏమేం కావాలి అనేది ఇంట్లో అంతా కూర్చొని ఆలోచించుకుని ఇలా చేయిందాము, ఇలా చేయిందాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అంటే అందరికీ ఇలాగే ఉండాలని లేదండి. మా ఇంట్లో ఎలా జరిగింది, ఎలా కొన్నారు అనేది మీకు షేర్ చేశాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.